తెలంగాణ ఆరుగో దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచన మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి గారి సూచన మేరకు నందిపేట మండల భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ జరపడం జరిగింది ఈరోజు తెలంగాణ చరిత్రను ఒకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ అనేది సుమారు వేల సంవత్సరాల క్రితం నుంచి సహజ వనరులతో మంచి కణిత సంపదలతో వజ్ర వైడూర్యాలతోని వచ్చని పంటలతో కూల్తున్నటువంటి ఒక ప్రాంతం నైసర్గికంగా కూడా దక్క ప్రపంచంలో ఎక్కడ లేని జీత స్థితి ఎక్కడ లేని వాతావరణం ఒక సస్యశామనమైనటువంటి ప్రాంతం పైన ఆ రోజు పడాయి పాలకుల యొక్క దౌర్జన్యకాండ వల్ల ఈ దేశం ఎంత ఇబ్బంది పడ్డదో తెలంగాణ ప్రాంతం కూడా అంతే ఇబ్బంది పడ్డది ఎందుకంటే ఈ దేశానికి ధాన్యకరంగా తెలంగాణ ఉండే హైదరాబాద్ సంస్థానం ఆ రోజు నాలుగు వందల సంవత్సరాలు పర్షియా రాజుల ఆధీనంలో ఉన్న తర్వాత కూడా విదేశీ ఆక్రమణతో కొల్లగొట్టబడి నిధులలో వజ్రాలు ఉన్నటువంటి చరిత్ర ఉన్నది ఆ రోజు విదేశీ ఆక్రమణదారు తెలంగాణని ఐవసం చేసుకొని ప్రజల్ని పీడిస్తే సాయుధ తెలంగాణ పోరాటంతో రజాకారులను ఎదిరించి తెలంగాణ సాధించినటువంటి చరిత్ర తెలంగాణకు ఉన్నది దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విద్యార్థులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే తెలంగాణ ప్రాంతం మాత్రం ఇంకా కొంతమంది చేతుల్లో అయి ఉండే తెలంగాణకు స్వాతంత్రం కోసం ఆ రోజు సాయుధ పోరాటం వేసి చాక లైలమ్మ వీరన్నారు చాకల లైలమ్మ తోటి కొమ్మరాయ్య ఆ రోజు మల్లు స్వరాజం లాంటి వ్యక్తులు సాయుధ పోరాటంలో అసలు భాష ఇక్కడి వేల మంది ఈ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రయత్నం చేశారు దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా ఈ రాష్ట్రం ఏర్పాటు కోసం రాజకీయంగా సామాజికంగా విద్యార్థి పరంగా ఉద్యమాలు జరిగినాయి కానీ ఈ ఆంధ్ర పెట్టుబడిదారులు ఈ కబంద హస్తాల నుంచి తెలంగాణని చే చేసినటువంటి ఆ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం రాజకీయ నాయకుల స్వార్థంతో ఇబ్బంది పడ్డది దాని తర్వాత సుమారు ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రం పరాయి పాలకుల చేతుల్లో నీళ్లు లేక నిధులు లేక నియామకాలు లేక ఈ రాష్ట్రం దోచుకోబడితే దోచుకోబడ్డ తెలంగాణని కేసీఆర్ గారు ఒక లాగా వచ్చి కేసీఆర్ సచ్చుడు తెలంగాణ అని చెప్పి రాష్ట్రాన్ని చిక్కించుకోవడం జరిగింది రాష్ట్రాన్ని సాధించడం జరిగింది అటువంటి నాయకుడిని వీళ్ళ కొంతమంది కుక్కవృద్ధి పిందలు విమర్శిస్తున్నారు ఆ రోజు కేసీఆర్ గారు కేసీఆర్ కుటుంబం వాళ్ళ యొక్క సంప్రయోజనాలు కుటుంబ ప్రయోజనాన్ని పెట్టి రాష్ట్రం కోసం ఎత్తి పోరాడిరు ఆ రోజు తన ఒక నిండు గర్భిణిగా ఉండి రాష్ట్రం కోసం పోరాడింది ఆ రోజు మీరు ఎక్కడ పోయారు చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం తెలంగాణ ఈరోజు సాధించబడ్డా అంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేసినటువంటి కృషి దాన్ని ఎవరు కూడా కాదని లేదు వచ్చిన తెలంగాణను కూడా పది సంవత్సరాలు దేశంలోనే నెంబర్ గా రాష్ట్రంగా వచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ని కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలా ఏంటంటే ఇటువంటి సస్యశ్యామలమైన తెలంగాణ బ్రహ్మాండమైన తెలంగాణకు చెందాలమైన ముఖ్యమంత్రి కూడా వచ్చిండు అన్ని ప్రజలు తెలుసుకుంటున్నారు ప్రజలకు అర్థమవుతుంది ఖచ్చితంగా తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ నాయకత్వం అని తెలియజేస్తూ जय जय केसीर जय तेलंगाना